Hello అందరికీ, ఎట్లుర్రు? అంత మంచిదేనా? నా పేరు చింటూ. నేను మీ ముందటికి సికింద్రాబాద్ అదే మన Lashkar Bonalu పార్ట్ టూతో వచ్చేసిన. చెప్పినట్టుగానే మంచి మంచి విజువల్స్తో మీ ముందటికి వచ్చా అని చెప్పిన వచ్చేసిన. అండ్ చూడొచ్చు, ఇది మన ఎంట్రీ గేట్ అన్నట్టు, ముఖద్వారం అన్నట్టు అమ్మవారి టెంపుల్కి. ఇక్కడ ఓన్లీ Bonalu మెత్తుకునే వాళ్ళే వెళ్ళాలి, భక్తులకు మాత్రం నో ఎంట్రీ. ఇక్కడ వాళ్ళకు వేరే ద్వారా ఎంట్రీ ఉంది. అండ్ ఇక్కడ దారి పొడవునా చూస్తే ఇక్కడ ఆర్కెస్ట్రాలు వీర్కెస్ట్రాలు ఓ చాలా అంటే చాలా సెటప్ చేసారు.
నిన్ను ఎత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్యాతనయారారా.
అండ్ భక్తులు వెళ్ళే దారిలా ఈ అండ్ ఇక చూడొచ్చు, ఇది భక్తులు వెళ్ళే దారి అన్నట్టు. సో మనం అయితే ఇక్కడ నుంచి వెళ్దాం. అవు ఏడ చూసినా వీళ్ళ హవా అయితే ఉంది, హైదరాబాద్ బాయ్స్. అండ్ ఎక్కడ చూసినా ఆడుకునే ఆటలు, కొనుక్కోవడానికి బొమ్మలు, మొత్తం జాతర వైబే ఉంది ఇక్కడ. ఇక్కడ చూస్తే మన బోనం ఎట్లా స్టార్ట్ అయింది, అసలు బోనం అనేది ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటామని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఒక సెటప్ అయితే వేసిర్రు ఇక్కడ మనకు. అగో పోరగాళ్ళు ఆడుకునేటి అన్ని సెటప్ చేసిరుగా, పెద్ద పెద్ద స్కెచ్చే. మెషిన్లు మిషన్లు మోటార్తో సంబంధం లేకుండా చేత్తోనే అగో ఆడుకునేటి. అబ్బా చిన్నప్పుడైతే దీనికోసం ఎంత చేసినామో మనం అయితే కదా జాతరలో. అగో చూడొచ్చు, పెద్ద పెద్ద కమాన్లు లైటింగ్లతో అద్దరిపోయే సెట్టింగ్లు వేసిర్రు ఒక్కొక్కరినైతే. ఓ ఇక్కడ అమ్మవారు చూస్తే అమ్మో జై భవానీ అమ్మా. అండ్ ఎక్కడ చూడు ఈ లైటింగ్ సెటప్లు అయితే ఇరగ్గొట్టేసిర్రు అరేంజ్మెంట్లా. అండ్ కొన్ని కొన్ని ఫ్లెక్సీలు చేసి కవర్ చేసిర్రు, కానీ ఈ కమాన్లు లైటింగ్లో నైట్ పూటనైతే అద్దరిపోయింది.
అగో పలారం బండికి సంబంధించిన ఒక వెహికల్ ఇది. ఇదైతే మంచిగా విజువల్ క్యాప్చర్ చేద్దాం అనుకున్నా, చేసిన నేను. ఓ వీళ్ళందరూ ఏంది ఏం క్యాప్చర్ చేస్తారు అనుకుంటున్నారా? చూడుర్రి. ఇక్కడైతే పలారం బండి స్టార్ట్ అయ్యే మూమెంట్ ఇది. అవు తమ్ముడు, అవు మంచి కొడుతున్నావు, ఫోటో తీస్తా అంటే అద్దంటారా? అయ్యో ఏ సిగ్గు తగ్గాలి. ఇక నేనైతే అటు జొర్రి ఇటు జొర్రి మెల్ల దొంగతనంగా బోనం లైన్లకైతే వచ్చేసిన, ఇక వీడియో క్యాప్చర్ చేద్దామని. ఓ చూడొచ్చు, మనం బోనం ఎత్తుకొని అందరూ అమ్మవారికి సమర్పించడానికి అయితే వెళ్తుర్రు. అసలు ఈ బోనము వైబ్ అనేది నాకు తెలిసి ఎక్కడ రాదు. మన గణేష్ నిమజ్జనం వైబ్ ఉంటుందిగా, అదే అలాగ వైబ్. ఇక ఈ బోనం వైబు, ఈ బ్యాండ్, ఈ బోనం ఎత్తుకొని వెళ్తారు కదా, అది అసలు అలాగంటే అలాగ వైబ్ అన్నట్టు. అది అది ఎక్కడ రాదు. అండ్ ఇక్కడ ఎంత చక్కగా డ్యాన్స్ చేస్తుర్రు అసలు. అసలు సేమ్ అమ్మవారే డ్యాన్స్ చేసినట్టు అనిపిస్తుంది ఇంట్లో డ్యాన్స్ చేస్తుంటే. చాలా మంచిగా చేస్తారు.
ఆగో నేనైతే అమ్మవారి టెంపుల్ పరిసరాలకు అంటే దగ్గర దాకా అయితే వచ్చేసిన నేను. అండ్ ఇక్కడ ఎక్కడ చూడొచ్చు మొత్తం ఫ్లెక్సీలతో అయితే నిండిపోయింది. ఎక్కడ చూడు ఫ్లెక్సీలు ఫ్లెక్సీలు ఫ్లెక్సీలు. రైట్, ఇది అమ్మవారి గుడి ఎంట్రీ గేట్ అన్నట్టు. దీ ఇక్కడ నుంచి బోనం ఎత్తుకున్న వాళ్ళే లోపలికి పోవాలి, మనలాంటి వాళ్ళు వెళ్ళొద్దు. బోనం ఎత్తుకున్న వాళ్ళు వాళ్ళతో పాటు ఒక ఇద్దరు ఒకళ్ళు ఇద్దరు వెళ్ళాలి. ఇక మనం అయితే పో పోతే పోలీసు వాళ్ళు నెట్టేస్తారు అక్కడ నుంచి డైరెక్ట్. ఇక నేనైతే అక్కడ చూసుకొని తిరిగి అయితే వెళ్తున్నా. తిరిగి వెళ్ళే దారిలో పలారం బండ్లు, డీజేలు, డ్యాన్సులు చూడొచ్చు ఇక. అవు నేనైతే రాంగా ఎంత రష్ ఉండే ఆ పోయి చూడండి మొత్తం ఖాళీ. ఈ సందులు సందులు వెళ్ళుకుంటే నేనైతే బయటకు వెళ్ళి చేసిన. అవో అక్కడ కూడా ఏదో డీజే సెటప్ వేసినట్టున్నారు కదా. D J D J setup, right, D J setup. ఆగో పిల్లలు చూడు ఎంత మంచిగా డ్యాన్స్ చేస్తుర్రు క్యూట్గా. రైట్, నేనైతే తిరిగి స్టార్ట్ అయినా. అవి చూడొచ్చు ఎంత మంచిగా సెటప్ చేసారు లైటింగ్తో. ఇక్కడైతే ఫ్లెక్సీలతో కప్పేసారు కానీ లైట్లు పెడితే మొత్తం అద్దరిపోయేది. సెటప్ వేసి బోనం ఎట్లా స్టార్ట్ అయిందో అదంతా వివరిస్తారని చెప్పినా కదా, ఇదే వినండి.
సింహవాహిని, ఉజ్జయిని మహంకాళి, బల్కంపేట ఎల్లమ్మ, పోచమ్మ పేరేదైనా అమ్మవారు ఒక్కరే. ఆ అమ్మవారిని కొలిచే ప్రజల భక్తి ఒక్కటే. బోనాల పండుగలో భక్తి మాత్రమే కాదు, లోక కళ్యాణం కూడా ఉంది. ఆషాఢమాసంలో విజృంభించే రోగకారక క్రిములు, సూక్ష్మజీవుల నుండి ప్రజలను రక్షించే ఆరోగ్య సూత్రాలు ఈ బోనాల పండుగలో ఇమిడి ఉన్నాయి. బోనాల పండుగలో విరివిగా వాడే పసుపు, వేపాకుల కొమ్మలలోని యాంటీబయోటిక్ లక్షణాల వల్ల ఈ కాలంలో వచ్చే వ్యాధులు నిరోధించబడతాయి. వీటితో చేసే వంటలు, ఆహారాలను తినడం వల్ల ప్రజల్లో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అంతేకాదు, రేపేం జరుగుతుందో తెలుసుకోవాలనుకునే మానవ ఆసక్తికి అవకాశాన్నిచ్చేది బోనాల పండుగ. ఈ ఉత్సవంలో భాగంగానే నిప్పుతో కాల్చని పచ్చి మట్టి కుండపైకి ఎక్కిన జోగిని మాత ప్రజలందరికీ భవిష్యత్తు వాణిని వినిపిస్తుంది. రంగం ఎక్కి రేపటి గురించి అందరినీ జాగృతం చేస్తుంది. ఇలా ఆధ్యాత్మికత, ఆరోగ్యం, భవిష్యత్తు వీక్షణ కలగలిసిన ప్రాకృతిక ఉపాసన బోనాల పండుగ.
So hello guys, at last Lashkar Bonalu అయితే అయిపోయినాయి. అండ్ నేనైతే మంచి విజువల్స్ అండ్ మంచిగా మొత్తం కవర్ చేసిన అనుకుంటున్నా. ఇంకా కవర్ చేయాల్సినవి చాలా ఉన్నాయి, అవంతా ఫుటేజ్లో పెట్టలేను నేను. సో కొన్ని కొన్ని మాత్రం కవర్ చేశాను. ఇంకా ఒక్కటి కాదు, రెండు కాదు, కొన్ని కొన్ని లెక్కలేనని పలారం బండ్లు అయితే వెళ్ళినాయి. ఏ సందులో చూసినా పలారం బండ్లే. అండ్ అమ్మవారికి చాలామంది Bonalu సమర్పించారు, పోతురాజులు ఇవందరూ చాలామంది మంచి మంచి వేడుకగా మన అమ్మవారికి Bonalu అయితే సమర్పించారు. సికింద్రాబాద్ Bonalu కాకుండా ఇంకా అంబర్పేట Bonalu, మియాపూర్ Bonalu, ఇంకా చాలా అంటే చాలా కాడ Bonalu కవర్ చేయాలి. అవన్నీ కవర్ చేయలేను, కానీ కొన్ని కవర్ చేస్తాను. మళ్ళీ సరికొత్త వ్లాగ్తో మీ ముందరికి వస్తాను. అండ్ ఇంకోటి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, నా కంటెంట్ నచ్చి, వీడియో నచ్చి, నా వాయిస్ ఓవర్ ఇదంతా బాగుంటేనే మీరు లైక్, కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నచ్చకపోతే జస్ట్ స్కిప్ it. మరీ కొత్త సరికొత్త వ్లాగ్తో మీ ముందటికి వస్తాను. Until then bye.